ఈ సీజన్లో సన్ రైజర్స్ బ్యాటింగ్కి వెన్నెముకలా మారి Abhishek Sharma తో కలిసి ఓపెనర్గా శివాలెత్తాడు Australian batter Travis Head. World test championship, one day world cup ఫామ్ని కొనసాగిస్తూ సన్ రైజర్స్కి పరుగుల వరద పారించాడు. లక్నో 160 పరుగుల టార్గెట్ పెడితే ఈ ఇద్దరు కలిసి 9 ఓవర్లోనే కొట్టేశారంటే అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్లో విధ్వంసాన్ని సాగించారో. అలాంటి ఈ ఇద్దరు సన్ రైజర్స్కి అవసరమైన కీలక దశలో చేతులెత్తేశారు. సరే, Abhishek Sharma అంటే ఇంకా యంగ్స్టర్ అనుకోవచ్చు, కానీ SRH బ్యాటింగ్కి తెడ్డులా మారిన హెడ్ చేతులెత్తేసిన విధానమే ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్ గుండెలు పిండేసింది. సీజన్లో 191 స్ట్రైక్ రేట్తో 32 సిక్సర్లు బాది ఓ సెంచరీ, 4 హాఫ్ సెంచరీలతో 567 పరుగులు చేసిన హెడ్ ఆడిన లాస్ట్ 4 మ్యాచ్ల స్కోర్ ఎంతో ఒకసారి చూడండి. లాస్ట్ లీగ్ మ్యాచ్లో పంజాబ్ మీద డకౌట్, క్వాలిఫైర్స్ 1లో కోల్కతా మీద డకౌట్, క్వాలిఫైర్ 2లో రాజస్థాన్ మీద 28 బాల్స్ ఆడి 34 పరుగులు. అసలు సిసలు ఫైనల్ మ్యాచ్లో మళ్ళీ కోల్కతా మీద డకౌట్. ఆఖరి 4 మ్యాచుల్లో 3 సార్లు డకౌట్ అయ్యి 34 పరుగులే చేశాడు హెడ్. అటువైపు Abhishek Sharma కూడా అంతే. ఈ సీజన్లో 204 స్ట్రైక్ రేట్తో 484 పరుగులు చేసిన క్వాలిఫైర్ 1లో 3 పరుగులు, క్వాలిఫైర్ 2లో 12 పరుగులు, కీలకమైన ఫైనల్లో 2 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. సన్ రైజర్స్కి ఎంతో కీలకమైన ఈ ఓపెనర్లు ఇద్దరు ఇలా అవసరమైన ఆఖరి 3 మ్యాచుల్లోనూ పవర్ ప్లేలోనే, అది కూడా మొదటి 2-3 ఓవర్లోనే అవుట్ అయిపోవడమే సన్ రైజర్స్కు ఐపీఎల్ కప్ని దూరం చేసింది.